రెండవ దినవృత్తాంతంలో 6వ అధ్యాయం 40 వచనం చదువుదాం. 6వ అధ్యాయం 40 వచనం, 6:40. ఈ 6వ అధ్యాయం అంతా కూడా ప్రియులారా, సొలొమోను ఏ రీతిగా దేవుని దగ్గర బతిమలాడుకొని ప్రార్థిస్తున్నాడో మనం వింటున్నాం, చూస్తాం ప్రియమైన పిల్లారా. ముఖ్యంగా దేవుని మందిరం ప్రతిష్ఠించే దినమున ఆయన అందరి ముందర మోకాళ్ళ మీద ఉండి ఇజ్రాయెల్ ప్రజల నిమిత్తమై ఏం చేస్తున్నాడు? ప్రార్థన విజ్ఞాపన చేసి బతిమాలుకుంటున్నాడు. అయ్యా, నీ ప్రజలను ఏమాత్రం విడిచిపెట్టకు. ఒకవేళ వాళ్ళు పాపం చేసి చెరపట్టుకొని వెళ్ళిపోయినప్పటికీ కూడా అక్కడి నుంచి నీ ఆలయం వైపు కన్నులు తెరిచి చూసి ప్రార్థించినప్పుడు దయచేసి వారి పాపాలు క్షమించి వారిని తిరిగి నీ దేశానికి పంపించమని ప్రార్థిస్తున్నారు. అయ్యా, వారు చేసిన పాపాన్ని బట్టి ఈ యొక్క దేశం మీద కరువు వచ్చినప్పుడు వారు తమ పాపాలు తెలుసుకొని పశ్చాత్తాపడి తిరిగి ఈ మందిరం వైపు ప్రార్థించినప్పుడు మరి నీ ప్రార్థన ఆలకించి వారికి ఏం చేయి, వర్షాలు పంపించమని ప్రార్థిస్తున్నారు. చూడండి, 40 వచనం చదువుదాం. 6:40. నా దేవా, ఈ స్థలమందు చేయబడు విన్నపము మీద నీ కనుదృష్టి ఉంచుగాక, నీ చెవులు దాన్ని ఆలకించునుగాక. నా దేవా యెహోవా, బలము నాకు ఆధారమగు నీ మందసము దృష్టి ఉంచి దెమ్ము, నీ విశ్రాంతి స్థలమందు ప్రవేశించుము. దేవా యెహోవా, నీ యాజకులు రక్షణ వస్త్రమును రక్షణ ధరించుకొందురు గాక, నీ భక్తులు నీ మేలును బట్టి సంతోషించురు గాక. దేవా యెహోవా, నీవు నీ చేత అభిషేకము నొందిన వారికి పరనుడవై ఉండకుము. నీవు నీ భక్తుడైన దావీదుకు చేసిన వాగ్దానము చేసిన కృపను జ్ఞాపకము చేసుకొనుము అని ప్రియులారా ప్రార్థన చేస్తున్నాడు. ప్రియమైన బిడ్డలారా, ఇలా ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రియులారా ఆకాశం నుంచి అగ్ని కురిసి ఏమైందంట ప్రియులారా? అతడు దహిపోయిన 7వ వచనం మొదటి వచనం చదువుతాం చూడండి. సొలొమోను తను చేయు ప్రార్థన ముగించినప్పుడు అగ్ని ఆకాశం దిగి దహన బలులను ఇతర బలులను దహించెను. యెహోవా తేజస్సు మందిరము నిండా నిండా నిండెను. చూడండి, ఏ యొక్క మహిమ అయితే ఆనాడు మోషే ప్రత్యక్ష గుడారము కట్టినప్పుడు అగ్ని వచ్చి బలిపీఠాన్ని అలాగే దేవుని మందిరం నింపింది. అదే రీతిగా సొలొమోను ప్రార్థించినప్పుడు కూడా ప్రియులారా ఆకాశం ఏమొచ్చింది? అగ్ని వచ్చి దహన బలులను దహించింది. అలాగే యెహోవా తేజస్సు ఆ మందిరం నింపబడినట్టుగా మనం చూస్తాం ప్రియులారా. నిజముగా యథార్థంగా నీ కొరకు కాదు, ఇజ్రాయెల్ ప్రజల నిమిత్తం ప్రార్థిస్తున్నాడండి. ప్రార్థించినప్పుడు ఆ ప్రార్థన ఏం చేయ దేవుడు విన్నాడు అన్నట్టుగానే దేవుడు ఆ వాగ్దానాన్ని ఆ మందిరం ద్వారా కార్యం చేశాడు ప్రియమైన బిడ్డలారా. అందుకే ఇజ్రాయెల్ ప్రజలు ఏం చేస్తారంటే ఎప్పుడు ఆ యెరూషలేము వైపు తిరిగి ప్రార్థిస్తారు ప్రియమైన బిడ్డలారా.
అయితే మనం చేయవలసిన పని లేదు. చాలా మంది ఇలాగ అంటే మన అందరం కూడా ఎవరు ఇజ్రాయెల్ ఆ మందిరం వైపు ఏం చేయాలి తిరిగి. ఇప్పుడు మందిరమే లేదనుకోండి, ఉదాహరణకు ముస్లిం సహోదరులు ఉన్నారు, వారందరూ కూడా మక్కా వైపు చూసి ప్రార్థిస్తారు. అర్థమైందండి? ప్రపంచంలో ఏ దేశం ఉన్నా వారి యొక్క నిధి ఆ మక్కా వైపు చూసి ప్రార్థన చేస్తూ ఉంటారు. ప్రియమైన బిడ్డలారా, అయితే మనం చేయవలసిన పని లేదు. మనకి మన దేవుడు ఆకాశం ఉన్నాడు, ఎక్కడెక్కడ ముగ్గురు ముగ్గురు కూడినారు అక్కడ మన మధ్యలో ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, మనం ఆ రీతిగా మనం ఏం చేయాలి? ప్రార్థించాలి. కాబట్టి ఇక్కడ సొలొమోను ఏం చేస్తున్నాడు? ఇజ్రాయెల్ ప్రజల నిమిత్తమై మందిరం కట్టినప్పుడు ప్రియ ఆ మందిరం నిమిత్తమై ఏం చేస్తున్నాడు? ప్రార్థన విజ్ఞాపన బతిమాడుకుంటున్నాడు ప్రియమైన పిల్లారా. కాబట్టి ఈ బతిమాడుకునే ప్రార్థన అనేది చాలా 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 ముఖ్యమైనది. నిత్యముగా ఈ బతిమాడు ప్రార్థన అనుభవం మనము కలిగిన వారికి ఉండవలసిన బాధ్యత ఉన్నది. ఈ రీతిగా మనం చేయాలి. చూడండి, తర్వాత ఇంకొక వ్యక్తి కూడా చదువుదాం ప్రియమైన పిల్లారా. నెహెమ్యా గ్రంథము 1వ అధ్యాయం 5వ వచనం చదువుదాం. నెహెమ్యా గ్రంథము 1వ అధ్యాయము 5వ వచనం చూడండి. ఇక్కడ నెహెమ్యా ఎవరు? మంచి రాజుగారి దగ్గర ఒక ఉన్నతమైనటువంటి ఒక ఉద్యోగం కలిగిన వ్యక్తి. బాగా అర్థం చేసుకోవాలి. ఈయనకి ఎలాంటి లోటు లేదు, ఎలాంటి కష్టము లేదు, మంచి అధికారము పలుకుబడి ఉంది, హాయిగా బ్రతకొచ్చు. కానీ అలాంటి జీవితాన్ని ఆయన కోరుకోలేదండి. ఈ దినం మనకి అన్ని అనుకూలంగా ఉందంటే మన ఆత్మీయ జీవితము ఇతరుల గురించి పట్టించుకోము. మనకి మంచి ఆహార వస్త్రాలు అన్నీ సమృద్ధిగా ఉందనుకోండి, ఇక చాలు, నేను బ్రతుకుతా మంచిగా ఉన్నాను, నాకు ఏ బాధ లేదు, ఏదో పొద్దున ప్రార్థన చేసుకుంటా, సాయంత్రం ప్రార్థన చేసుకుంటా, నాకు మామూలుగా చర్చికి వెళ్తా వస్తాను, నా పని ఏదో నేను చూసుకుంటాను అని ఏం చేస్తాం? ఇక వేరే విషయాల గురించి మనకు వేరే వేరే వాళ్ళ గురించి కానీ ఇతరుల గురించి కానీ ఏం చేయరు, చాలా మంది పట్టించుకోరు. ఇక్కడ మనం చూసినప్పుడు నెహెమ్యా అనేటువంటి ఈ భక్తుడు ప్రియమైన పిల్లారా, ఒక ఉన్నతమైనటువంటి ఒక ఉద్యోగం కలిగిన వాడు ఉన్నాడు. మనందరికీ తెలుసు, పారసీక రాజు యొక్క ఏమున్నాడు? ప్రియమైన గిన్నె అందించేవాడుగా ఉన్నాడు. ఆ రీతిగా సాగుతున్నప్పుడు ప్రియమైన బిడ్డలారా, మరి ఒకరోజు ఆయన దగ్గర సమాచారం వచ్చింది. యెరూషలేము నుంచి ఒక బంధువు వచ్చి అతను వచ్చినప్పుడు అతడు యెరూషలేం ఏ రీతిగా ఉంది అని అడిగాడు. అప్పుడు అక్కడ యెరూషలేం పట్టణం అంతా కాలిపోయి ఉంది, గోడలన్నీ కూలిపోయి ఉంది. అక్కడ చేరిన ప్రజలు, ఎందుకంటే అప్పటికే ఆల్రెడీ జెరుబ్బాబెలు నాయకత్వంలో, ఎజ్రా నాయకత్వంలో అక్కడ చేరి మందిర నిర్మాణం అయిపోయింది.
అక్కడ ఉన్నారు యెరూషలేములో కొంతమంది ప్రజలు ఉన్నారు, దేవుని ప్రజలు. వీళ్ళందరూ కూడా బహు భయంకర బాధలు నిందలు అనుభవిస్తున్నారని తెలిసిన వెంటనే ప్రియులారా ఇతనికి ఎంతో భారం, బాధ్యత వచ్చిందండి. ఎందుకంటే నా ప్రజలు, నా దేశము, నా మందిరము, నా దేవుని మందిరము, నా దేవుని పట్టణము అన్నటువంటి ఒక ప్రేమ మనసు అతనిలోకి వచ్చిందండి. నిజంగా ఆనాడు యూదులు ఇప్పటికి కూడా ప్రతి యూదుల్లో కూడా ప్రియులారా ఈ స్పిరిట్ ఉంటుందండి, ఈ ఆత్మ ఉంటుంది. ఏం తెలుసా? మా దేశము, మా భూమి, మా మందిరము, మా స్థలము మాది. ఇప్పుడు చూడండి ఎంత భయంకరంగా యుద్ధం చేస్తున్నారండి. కనికరం కూడా చూపించట్లేదు. ప్రపంచమంతా చివరికి ఇజ్రాయెల్ ప్రెసిడెంట్ మీద కూడా నేరస్తుడుగా అతన్ని ఖైదీ చేయమని కూడా ఇంటర్నేషనల్ కోర్టు ఏమైంది, ఆర్డర్ చేసిందండి. అర్థమైందా? ఈ దినము నెతన్యాహు మీద ఏముంది? అరెస్ట్ వారెంట్ ఉంది. ప్రపంచ కోర్టు ఏం చేసింది? అరెస్ట్ వారెంట్ చేసింది. అయినా కూడా వీళ్ళు వదిలిపెట్టేటట్టు లేరు, యుద్ధం మానుకునేటట్టు లేరు. ఈ దినము రాఫా మీద ఇప్పుడు యుద్ధం జరుగుతుందండి. ప్రియులారా, వాళ్ళు ఒకటే మాట్లాడుతున్నారు, వీళ్ళు హమాస్ని నాశనం చేసిందో వదిలిపెట్టం. అమెరికా వద్దంటుంది, ప్రపంచమంతా కూడా వ్యతిరేకిస్తుంది. అయినా కూడా వారు ఏం చేస్తున్నారు? మా దేశం, నా ప్రజలు మాకు కావాలి, మా దేశానికి సంబంధించిన ఏ శత్రువును మేము ఏం చేయం, నష్టపరచాలనుకునే వారిని ఎవరు మేము ఏం చేయం, వదిలిపెట్టము అని ఏం చేస్తున్నారండి? యుద్ధం చేస్తున్నారు. ప్రియులారా, ఇప్పటికీ మనం గమనించడం లేదు, ఇరాన్ ప్రెసిడెంట్ ఎవరైతే వీరి మీద బాంబులు క్షమించాలి, బాంబులు వేసారో, ఎవరైతే యుద్ధం చేయాలని చూశారో వాడిని చచ్చిపోయాడు. చాలా మంది అంటున్నారు ఏంటంటే ఇజ్రాయెల్ వల్లే చంపేశారు అంటున్నారు. ఇప్పటికీ అది నిజమో కాదో తెలియట్లేదు ఎవరికి. ప్రేమ అంటే వారికి వారి దేశం పట్ల, వారి ప్రజల పట్ల, వారి యొక్క యెరూషలేం పట్టణం పట్ల అంత ప్రేమ. మేమంతా నాశనం అయిపోయినాం సరే, మేము మా దేశాన్ని, మా ప్రజలని మేమేం విడిచిపెట్టాం. ఇక్కడ నెహెమ్యా ఇక్కడ ఏం చేస్తున్నారు? నెహెమ్యా హాయిగా ఉండొచ్చు అండి, ఏ ఇబ్బంది లేకుండా ఉండొచ్చు. కానీ ప్రేమలారా ఏం చదువుతున్నారు చూడండి, 5 నుంచి చదువుదాం. ప్రేమలారా 4 నుంచి చదవండి. ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు ముఖముతో దుఃఖముతో ఉపవాసం ఉండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని, ఎట్లనగా ఆకాశమందున్న దేవా యెహోవా, భయంకరుడైన గొప్ప దేవా, నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలు అనుసరించి నడుచుకుని వారిని కటాక్షించి వారితో నిబంధన స్థిరపరచువాడా, నీ చెవి యొగ్గి నీ నేత్రాలు తెరిచి నీ సన్నిధిన దివారాత్రులు నీ దాసునైన ఇజ్రాయేల్ పక్షమున నేను చేయు ప్రార్థన అంగీకరించుము. చూడు, ఆయన పలికిన ఒక్కొక్క మాటను మీరు చూడండి. ఏమంటున్నాడండి? దివారాత్రులు సేవిస్తున్నట్టండి. ప్రార్థన ఏం చేయండి? ఆలకించు ప్రభువా, ఆలకించు, ఆలకించు అంటున్నాడు. ఈయన ఏం చేస్తున్నాడు? ఏ రీతిగా ప్రార్థన చేస్తున్నాడు చూడండి ప్రియులారా. 7వ వచనం ఇదే, నీకు విరోధముగా పాపము చేసి ఇజ్రాయేలు, నీకు విరోధముగా పాపము చేసి ఇజ్రాయేలు కుమారుల దోషము నేను ఒప్పుకొనుచున్నాను. నేను నా తండ్రి ఇంటి వారం పాపము చేసి ఉన్నాము. ఏమన్నాడు? నేను భక్తి పరులు అనుకోవట్లే. చాలాసార్లు మన మట్టుకు మనం ఏమవుతామంటే నేను చాలా మంచివాడిని, వాళ్ళు చెడ్డోళ్ళు వీళ్ళు చెడ్డోళ్ళు అనుకుంటూ ఉంటాం. కానీ ఇక్కడ నెహెమ్యా ఏం చేస్తున్నాడు తెలుసండి? నేను పాపం చేశాను, నా తండ్రి ఇంటి వారు పాపం చేశారు అంటున్నాడు అండి. అవును, ఇజ్రాయెల్ చేసిన, ఇతరులు చేసిన పాపాన్ని తన పాపముగా దేవుడు ఒప్పుకుంటున్నాడు అండి. అసలు ప్రార్థన విజ్ఞాపనం అంటే, లేకుంటే బతిమాలుకునడం అంటే, యాచన చేయడం అంటే అర్థమేంటి తెలుసా? వాళ్ళ స్థానంలో మనం నిలబడటము. ఒక పాపి అయిన మనిషి, ఒక విశ్వాసి కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఒక పాపము చేసినప్పుడు ఆ స్థానం నువ్వు నిలబడి, ప్రభువా నేను పాపం చేశాను, అతని బదులుగా నేను నా పాపాన్ని ఒప్పుకుంటున్నాను. అందుకే మోషే అన్నాడు, ఎవరి ఆ పాపము నన్ను క్షమించు, లేక నా పేరు తీసేయి జీవగ్రంథం నుంచి. ఇక్కడ కూడా నెహెమ్యా ఏం చేస్తున్నాడంటే ప్రియమైన బిడ్డలారా, నెహెమ్యా ఏమని చేస్తున్న ప్రార్థన? నీకు విరోధముగా పాపము చేసి ఇజ్రాయేల్ కుమారులు దోషమును నేను ఒప్పుకొనుచున్నాను, వారు చేసిన పాపాన్ని నేను ఒప్పుకొనుచున్నాను, వారి తరపున క్షమించు. ఇలాంటి ప్రార్థన అనుభవంలోనికి రావాలండి మనం అందరం కూడా. ఎవరైనా తప్పు చేసినట్లు, ఎవరైనా పాపం చేసినట్లు ఒకవేళ నీకు తెలిస్తే వెంటనే నువ్వు వారి పక్షం ఏం చేయాలి? నువ్వు హెచ్చరించే ముందు, వారిని గద్దించే ముందు నువ్వు ఏం చేయాలి? దేవుని దగ్గర ముందు మోకరించి ప్రార్థించాలి. చాలాసార్లు మనం గద్దించడానికి, హెచ్చరిక చేయడానికి, వాళ్ళని తీర్పు చేయడానికి గరీగా ఉంటాం, కానీ వారి పక్షమున ప్రార్థన చేయం. అందుకే అనేకసార్లు ప్రతిఫలం మనకు దొరకదు.
మనం చెప్పిన వాక్యాన్ని కాబట్టి, మనం హెచ్చరించిన హెచ్చరిక కావచ్చు, అది పర్సనల్ కావచ్చు, పబ్లిక్ కావచ్చు, ఏది ప్రయోజనం ఉండదండి. అందుకని ముందు ఏం చేయాలి? నువ్వు ప్రార్థించాలి. ఇక్కడ నెహెమ్యా ముందు ప్రార్థిస్తున్నాడండి. వెంటనే రాజు దగ్గర అడగొచ్చుగా డైరెక్ట్ పోయి. ఇది రోజు రాజుగారి ముఖం చూసే వ్యక్తి, రాజు అంటే చాలా ఇష్టమైన వ్యక్తి, నమ్మకమైన వ్యక్తి రాజుకి. వెన్నెల్లి రాజా నేను వెంటనే వెళ్ళిపోవాలి, ఇట్లా మా అది అయిపోయింది, ఇది పరిస్థితి. చాలాసార్లు మన పని అనేకసార్లు మనము ఫెయిల్ అయిపోవడానికి కారణం ఏం తెలుసా? ముందు దేవుని దగ్గరికి వెళ్ళాం, ముందు దేవుని దగ్గర ప్రార్థించాం, దేవుని దగ్గర కన్నీరు గార్చాం, దేవుని దగ్గర బతిమలాడం. ప్రియమైన అవి చేయక ముందు చేస్తామండి. ప్రసంగం చేయడానికి కావచ్చు, ఇతను హెచ్చరిక చేయడం కావచ్చు, ఇతను గద్దించడానికి కావచ్చు, ఇవన్నీ ముందే వెళ్ళిపోతాం. అందుకే కొన్నిసార్లు ఆ వ్యక్తి మారుమనసు పొందకపోవచ్చు, లేదా వాడు వ్యతిరేకం అవ్వచ్చు మనకి, లేదా దేవుని విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చు, ఫలితం ఉండదు. కానీ ముందు ఏం చేయాలి? దేవుని దగ్గర ఏం చేయాలి? ప్రియులారా, దేవుని దగ్గర విజ్ఞాపనము ఏం చేయాలి? బతిలాడుకోవాలి ప్రియులారా. ఇక్కడ ఇక నెహెమ్యా అదే పని చేస్తున్నాడని ఇక్కడ ఒకసారి మీరు అంతా చదవండి ఇదంతా ప్రియులారా, మీకు చక్కగా ఆయన ఏ రీతిగా ఇజ్రాయెల్ పక్షం నుండి ప్రార్థిస్తున్నాడు అంటే, ఇప్పుడు ఈయన ప్రార్థన చేస్తే ఎవరు చేసినట్టు? ఇజ్రాయెల్ ప్రజలు ప్రార్థన చేసినట్టు. వారి పాపాలను నా పాపం ఎంచు, క్షమించు, నేను పాపం చేశాను, నా పితరులు పాపం చేశారయ్యా, క్షమించు అని ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. ఇలాంటి ప్రార్థన చేసినప్పుడు నిత్యముగా మనకు గొప్ప విజయం దొరుకుతుంది, గొప్ప విజయం దొరుకుతుంది ప్రియమైన బిడ్డ. కాబట్టి ఎప్పుడైతే ఈ రీతిగా బ్రతుకుడు అది ప్రార్థన కాబట్టి తర్వాత ఒక్కొక్క మాట మీరు చదవండి జాగ్రత్తగా, ఆయన ఏ రీతిగా ప్రార్థించాడో. ఆ తర్వాత ఏమైంది? వెంటనే ప్రియులారా ఆయనకి దేవుని కృప దొరికినట్టుగా మనం చూస్తున్నాం. వెంటనే రాజుగారు అడగటం, తర్వాత ఆయన వెళ్ళటం, తర్వాత వెళ్ళి యెరూషలేము ప్రేమ మందిరం, ఆ యొక్క యెరూషలేమును కట్టడం, యెరూషలేం మందిరం కాదు, యెరూషలేం కట్టడం. యెరూషలేం మందిరం ఆల్రెడీ కట్టబడింది. ఇప్పుడు నెహెమ్యా ఏం చేస్తున్నాడు? యెరూషలేమును కడుతున్నాడు, పట్టణాన్ని కడుతున్నాడు, చుట్టూ ప్రాకారాన్ని కడుతున్నాడు. అర్థమైందండి? జెరుబ్బాబెలు ఎజ్రా ఏం చేశారు? యెరూషలేం మందిరాన్ని కట్టారు. వీడేం చేస్తున్నాడు? పట్టణాన్ని కట్టడం ప్రారంభించారు. ఆయనే గవర్నర్గా దేవుడు నియమించాడు. కొన్ని సంవత్సరాలు అయితే గవర్నర్గా అక్కడే ప్రియులారా ఉన్నట్టుగా చూస్తున్నాం, అధికారిగా. ప్రియమైన పిల్లారా, కాబట్టి ఇలాంటి యొక్క ప్రార్థన చాలా అవసరం మన సంఘానికి, మన కుటుంబానికి, మన వ్యక్తిగతానికి. ఈ ప్రార్థన జీవితం అనేది చాలా అవసరం. ఏదో ఉట్టి ప్రార్థన చేయడం కాదు ప్రియమారా, మధ్యవర్తిత్వం లేకుంటే ప్రార్థన విజ్ఞాపన చేయటం.
బతిమాడుకోవటం అనేది చాలా ముఖ్యమైనది. బతిమాడుకుంటే దొరికేంత వరకు ఏం చేయాలి? నీకు సమాధానం దొరికి దేవుడు చెప్పేంత వరకు, సమాధానం దొరికేంత వరకు ఏం చేయాలి? ప్రియులారా బతిమాడుకోవాలి. మనం చూస్తాం ప్రియులారా, బీద విధవరాలు ఏ రీతిగా బతిమలాడింది ఆమె. అన్యాయస్తుడు న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి న్యాయం తీర్చేంత వరకు ఏం చేసింది ఆమె? రోజు ప్రియులారా దాన్ని విసుగక ప్రార్థన చేయటం. ప్రియమైన బిడ్డారు, ఇలాంటి యొక్క ప్రార్థన అనుభవంలోకి విశ్వాసమైన సేవకులమైన మనం అందరూ కూడా ఏం చేయాలి? ఎదగవలసిన బాధ్యత ఉందని దేవుని వాక్యం మనం చూస్తాం. కాబట్టి అది అనుభవం ముందుకు సాగుతాం. దేవుని ఆచార మిగతా ప్రియమైన బిడ్డారా, మరి మనము ఇంకా మిగతా నెహెమ్యా తర్వాత దానియేలు, ఇది ఎంతో మంది ప్రియులారా దేవా మరి ఈ రీతికి బతిమలాడి ప్రార్థన చేయటం వలన ఎన్నో కార్యాలు వారు చూడగలిగారన్న విషయాన్ని మనము రాబోతున్న కాలం విందాం. ప్రభు మనందరికీ తోడైనను గాక. మన కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. అందరు కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా స్తోత్రం, పరిశుద్ధుడా స్తోత్రం, పరిశుద్ధుడా స్తోత్రం, పరిశుద్ధుడా స్తోత్రం, పరిశుద్ధుడానికి స్తోత్రం, పరిశుద్ధుడా స్తోత్రం. పరలోకపు తండ్రి స్తోత్రం, సర్వశక్తి గల దైవమానికి స్తోత్రం, పరిశుద్ధ దైవమా స్తోత్రం, పరలోకపు తండ్రి నీకు స్తోత్రం, జీవముల దైవమా నమ్మకమైన తండ్రి నీకు స్తోత్రం ప్రభు. హల్లెలూయా. జీవముల ఎఫ్రాయిము యొక్క మూడవ కుమారుని గురించి ప్రభా మేము ధ్యానిస్తూ ఉండగా ప్రభా బతిమలాడుకునే వ్యక్తిగా మేము చూస్తున్నాం ప్రభు. అదే రీతిగా మేము కూడా నా ప్రభా బతిమలాడుకునేటువంటి ప్రార్థన మేము చేయాలి. ఆనాడు పరిశుద్ధుడు ప్రభా మోషే మా ముందు పెట్టావు నాయన తండ్రి. దావీదు మనం చూస్తున్నాం ప్రియమైన పిల్ల దేవా, దావీదు మేము చూస్తున్నాం ప్రభా. అదే రీతిగా సొలొమోను చేసిన ప్రార్థన చూస్తున్నాం. అలాగే నెహెమ్యా ఏ రీతిగా బతిమలాడుకున్నాడో చూస్తున్నాం ప్రభు. ఆ రీతిగా మేము కూడా ఈసారి బతిమలాడుకునే ప్రార్థన చేయడానికి సహాయం ఇచ్చే పరిశుద్ధమైన తండ్రి, ఈ రాత్రి కాలంలో నీ ప్రజలైనటువంటి మాకు నువ్వు తెలియపరచని రీతిగా ఈ బతిమలాడుకునేటువంటి ప్రార్థన అనుభవంలో నడిపించండి. ఏదో కేవలం ఏదో ప్రార్థించడం కాదు ప్రభు, బతిమలాడుకునే ప్రార్థన అనుభవంలో మమ్మల్ని నడిపించి అయ్యా నీ యొక్క పక్షమున, నీ ప్రజల పక్షమున నిలబడి నశించిపోతున్న వారిని, తప్పిపోతున్న వారిని అయ్యా తండ్రి నీ విరోధంగా పాపం చేసిన వారిని, శత్రు చేతిలో పడిపోయినటువంటి వారిని, మోసపోయినటువంటి వారిని తిరిగి మేము సంపాదించుకోవడానికి, తిరిగి నీ సంఘంలో ప్రభు నిలబెట్టడానికి వాళ్ళు ఒక్కొక్కరికి ప్రభు నడుము కట్టి బలపరిచి నీ ఆత్మ నడిపింపు దయచేసి మహిమ పొంది గొప్ప జరిగించమని, ప్రతి ఒక్కరిని దీవించి పంపించమని యేసుని వందనాలు స్తోత్రం చెల్లిస్తూ నాకు తిరిగి కసుకున్నంత వరకు కృపాసం నుంచి నడిపించమని యేసు నడిపాసనం తండ్రి, ఆమేన్. నా తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసము ఇప్పుడు మన లోక సకల పరిశుద్ధులు కూడా ఆయన రాకడపై తోడే నడిపించును గాక, ఆమేన్. అందరికి కూడా యేసుక్రీస్తు వందనాలు. Praise the Lord.